నమస్తే, welcome to T V fifteen news. Municipal budget సమావేశం ఏర్పాటుకు కౌన్సిలర్లు హాజరయ్యారు. సమావేశంలో వాగ్వాదం ఏర్పడింది. పట్టణంలో జరుగుతున్న అభివృద్ధిని వైసీపీ అడ్డుకుంటుందని స్పీకర్ తనయుడు చింతకాయ రాజేష్ అన్నారు. కౌన్సిలర్ పద్మావతి మాట్లాడుతూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, మున్సిపల్ మంత్రి నారాయణ కృషితో నాలుగు పాయింట్ ఒకటి ఒకటి కోట్లు మంజూరు చేశారు. పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి ఏడు పాయింట్ ఐదు కోట్లు మంజూరు అయ్యాయని ఆమె అన్నారు. నర్సీపట్నం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆమె కోరారు. గత ప్రభుత్వంలో కనీసం వీధి దీపాలు వెలగని దృష్టిని ఏర్పడిందని, కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని వార్డుల్లో వీధి దీపాలు వెలుగుతున్నాయని, ప్రభుత్వ యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తుందని అన్నారు. అయితే నగర అభివృద్ధికి కౌన్సిలర్ అందరూ సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
ట్రైన్ పెట్టామండి, సిక్స్ హండ్రెడ్ ట్రైన్ అండి. అందువల్ల పద్నాలుగు లక్షలు వచ్చింది. రెండోది ఏంటంటే బిఎంఆర్ లేఅవుట్ ప్రజెంట్ శాంక్షన్ చేయలేదు సార్.
పదే పదే చెప్తున్నాను.
రోడ్డు మార్జిన్ ఆసీలు మన మున్సిపాలిటీ నుంచి నాలుగు వ్యాపార కూడళ్ళ నుంచి వసూలు చేయడం జరుగుతుందండి. అవి ఒక నిర్దిష్టమైన ధర లేకుండా ఇష్టానుసారంగా వసూలు చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది సార్. దానికి మేమేమేమి సలహా ఇస్తున్నామంటే ఆ కూడల్లో ఇంత బోర్డు పెట్టి ఇంత ధర నిర్దిష్టంగా మీరు పెడితే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని మేము జనసేన తరఫున తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మన ఎన్టీఆర్ స్టేడియం దగ్గర గత ప్రభుత్వం వారు మనకి వ్యాపార సముదాయంలో ఉన్న భవనాలను తొలగించడం జరిగిందండి, ఎటువంటి ప్రణాళిక లేకుండా. దానివల్ల మన మున్సిపాలిటీకి నలభై లక్షల పైగా ఆదాయం వచ్చేదండి. దాన్ని త్వరగా డిపిఆర్ చేయించి భవనాల నిర్మాణానికి త్వరగా చర్యలు తీసుకొని నర్సీపట్నం మున్సిపాలిటీకి లాభాలు వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని సందర్భంగా తెలియజేస్తున్నానండి. తర్వాత శానిటేషన్ విభాగంలో దసరా నుంచి బ్లీచింగ్ లేదని తెలిసిందండి. శానిటేషన్ ముఖ్యమైనది బ్లీచింగ్. అలాంటిది మరి దసరా నుంచి ఎందుకు లేదో మేము ఎవరు ప్రశ్నించాలి సార్? మిమ్మల్ని విభాగాన్ని ఇలాంటి నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించకండి అని జనసేన తరఫున డిమాండ్ చేస్తున్నామండి.
అది కాదమ్మా, టెండర్స్ అదే కదా మన అసెంబ్లీలో జరిగింది. రెండు సార్లు టెండర్స్ పిలిచినా టెండర్స్ రాలేదు. ఇప్పుడు ప్రభుత్వ ఆర్డర్ ప్రకారం మనం డైరెక్ట్ పర్చేజ్ చేయడానికి మనం ఆమోదం చేసాము. ఎక్కడైనా అత్యవసరంగా అవసరం ఉంటే ఏదో ఎక్కడి నుంచి తెచ్చి మనం చేస్తున్నాము, ఇబ్బంది ఏం లేదు.
బేసిన్ లేదు, ముగ్గు ఏదైనా ఫర్నిచర్ అంటే ముగ్గు కూడా లేదు.
మరి అందుకే అందుకే కదండి అప్పుడు మనం రెండు సార్లు టెండర్ పిలిచినా ఎవరు రాలేదు.
కమిషనర్ గారు ఒక మాట అండి, అంటే ఈ మీటింగ్ లోనే మిమ్మల్ని అవమానించాలని అన్న కోరిక నాలో ఉంది. ఎందుకంటే మీరు వచ్చిన కానీ వర్క్ అయితే మటు బాగా జరుగుతుంది. అ- అందుకే మీరు ఎవరికి కూడా ఏ వార్డు కూడా ఈ వార్డు ఆ వార్డు అనుకుంటా ప్రతి వార్డులో కూడా మీరు వర్క్ మంచిగా చేస్తారు. మా మున్సిపాలిటీ తరఫున మీకు బాగా చేస్తారు అంతే. ఇంక అంతకంటే ఏం చెప్పాలని చెప్పాలని లేదు. రేపు పొద్దున్న మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు కూడా ఏ వర్కులు తెచ్చినా ప్రతి వార్డుకి సమానంగా పంచేటట్టు చూడండి. ఎక్కువగా కొన్ని వార్డులకి లేవు కాబట్టి ఆ వార్డుకి ఒక పది లక్షలు ఎంత ఎక్స్ట్రా ఇచ్చినా పర్వాలేదు. దానికి మిగతా వాటికి కొద్దిగా అందరి అందరు అన్ని వార్డులు మా వార్డు ఉంది, కొన్ని వేయించుకున్నాను, కొన్ని వేయించుకోలేదు. అందుకనేసి మా వార్డు కూడా పెద్దదే, మాకు కూడా మంచి వర్కులు ఎక్కువగా ఉన్నాయి. అలాగా కొన్ని కొన్ని వార్డులు అలాగే మరి ఎనిమిది మూడు అలా రెండు అలా కాకుండా కొద్దిగా సమానంగా చేసి బాగా లేని వాళ్ళకి అలా చేయండి.
అమ్మ ఒక విషయం అండి, ఒక విషయం
స్పీకర్ గారు తెచ్చింది వర్కులు అయితే మటు మాకు కూడా సమానంగా అన్ని వార్డులకి ఇవ్వండి సార్.
ఒక విషయం అండి, మీకు ఎప్పుడు కూడా పార్టీలకు అతీతంగా చేసాం ఈసారి. మీరు కావాలంటే చూడండి, నాలుగు సంవత్సరాలు అయితే పార్టీలు పార్టీలు పడేసారు తప్ప పార్టీలకు అతీతంగా ఎలాగా ఫస్ట్ మీరు ఏమన్నారు, కొన్ని ఎక్కువ వరకు ఉన్న దాన్ని ఎక్కువ పెట్టండి అని చెప్పారు కదా. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే అయ్యన్న కాలంలో ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కూడా వదిలేశారు. ఈ ఐదు సంవత్సరాలు వర్క్ లేదు, డ్రైనేజ్ కానీ ఏమీ లేదు, అయ్యన్న కాలనీ పెట్టారు. తర్వాత నెక్స్ట్ శాఖ, తర్వాత బొడ్డుపల్లి పెట్టారు, తర్వాత టౌన్లో కూర్చోము. అంటే ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఫస్ట్ అక్కడే పెట్టారు వర్కులు. మీరు ఏదైనా ఇప్పుడు ఆరు ఏడు నెలల్లో ఇంతవరకు పాత గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలు కూడా ఇంతవరకు చేయలేదు. కానీ ఈ ఆరు నెలల్లో కూడా పదకొండు కోట్ల యాభై లక్షలు తీసుకురాయించి ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఏ వార్డు అయితే ఫస్ట్ పెట్టాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ కూడా పార్టీలకు అతీతంగా చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం సార్. మీ అందరూ తెలుసండి. మరి ఇవన్నీ కూడా మనం సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదే రామకృష్ణ గారు అన్నారు, పక్క ఎప్పుడు ఉందండి ఇవన్నీ. ఈ నాలుగు సంవత్సరాలు బట్టి కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డాము, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, సీసీ రోడ్డు కానీ, అదే మొత్తం అంతా శానిటేషన్ కానీ అన్నీ కూడా రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాల గురించి మనం మాట్లాడుకునేవాళ్ళు. కానీ అది ఎప్పుడు కూడా కంప్లీట్ అయ్యే పరిస్థితి రాలేదు. మరి అదేవిధంగా మేము అరిసెలు తప్ప అన్ని వార్డులు చేసామన్నారు. ఆరు నెలలు కూడా ఎందుకు అక్కడ రోడ్డు ఇవ్వలేదని ఆయన అడుగుతున్నారు. ఆరు నెలలు, ఇక నాలుగు సంవత్సరాలు ఏం చేశారు, ఐదు సంవత్సరాలు ఏం చేశారండి? ఈ ఐదు సంవత్సరాలు ఇవ్వచ్చు కదా. మనం మనకు నాకు ఈ బుర్రలు మీ బుర్రలు తెలియదు కదా, దోసుకోవడం దోచుకోవడం అవ్వదు కాబట్టి మీరు ఇచ్చేయగలరు. మరి ఇచ్చి ఏమంటే ఇవ్వండి, ఇస్తే మంచిదే. మేము ఇచ్చిన దానికి ఏమో సహకరించండి, అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. మేము మాట్లాడము, కూర్చోండి ఒక నిమిషం.
మీరు మాట్లాడకుండా నేను మాట్లాడతాను, వాళ్ళకైతే వాళ్ళు చేయకుండా వాళ్ళకైతే నేను మాట్లాడతాను.
నేను కూర్చున్నాను, ఓకే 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
మీరు ఎలా పేరు పెట్టి చెప్పారు కాబట్టి బాగా చెప్పారు కాబట్టి
ఏంటంటారు ఏంటంటారు?
మీరు పేర్లు అవి చెప్పారు కదా, ఎలా అన్నారని చెప్పి దానికి సమాధానం చెప్తాను.
అదే నేను కంప్లీట్ చేస్తున్నాను.
అదే.
అయితే ఈ విధంగా ఇప్పుడు వరకు మనం పదకొండు కోట్ల యాభై లక్షలతో వర్క్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనుకోకుండా మేము వచ్చిన దగ్గర నుంచి జరుగుతున్న పనులు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైనా సరే మేము వర్క్ చేస్తుంటే దాన్ని సహకరించండి, ఏమైనా ఐడియాలు ఇవ్వండి, అంతే తప్ప వెటకారం చేయకండి దయచేసి. ప్రజల గురించి మేము పాటుపడుతున్నాం, మీరందరూ కూడా గ్రహించి మీరందరూ కూడా ఒకటై అందరూ కలిసి అభివృద్ధి చేద్దాం. అభివృద్ధి చేయకపోతే మీ ఇష్టం, మీరు ఏదైనా అడగొచ్చు, నాకు అభ్యంతరం లేదు. మరి కమిషనర్ గారికి ఒక మాట చెప్పాలి. మరి నిధులు చూస్తున్నాం, ఏదో కష్టపడి తెస్తున్నారు, మన స్పీకర్ గారు అవ్వచ్చు, మీరు అవ్వచ్చు. అలాగే తెచ్చినప్పుడు కనీసం సద్వినియోగం చేసుకోవాలి. మీరు మీరు వర్కులు చేసిన నాణ్యతను గమనించాలి. నాణ్యత చేయలేనటువంటి కాంట్రాక్టర్ ఎవరైనా ఉన్నారంటే అనవసరంగా ప్రకటించండి, తప్పులేదు, ఎవరైనా సరే, ఏ కాంట్రాక్టర్ అయినా సరే. దానికి ప్రతి ఒక్కరు కౌన్సిలర్లు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.